ఒకప్పుడు టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అందరూ టక్కున పూజా హెగ్డే పేరు చెప్పేవారు. దాదాపు టాలీవుడ్ టాప్ హీరోలందరి సరసన నటించింది. మహేష్ బాబుతో మహర్షి, ప్రభాస్తో రాధేశ్యామ్, ఎన్టీఆర్ సరసన అరవింద సమేత, అల్లు అర్జున్తో అల వైకుంఠపురం సినిమాల్లో నటించి మెప్పించింది. తెలుగు ఇండస్ట్రీలో కొన్నాళ్లు టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగించిన పూజా హెగ్డే అనూహ్యంగా కనుమరుగైపోయింది. వరుస ఫ్లాప్లు రావడంతో బుట్టబొమ్మ రేసులో వెనకబడిపోయింది. రాధేశ్యామ్, ఆచార్య, బీస్ట్, సర్కస్, కీసీ బాయ్ కీసీ జాన్ ఇలా ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ఇదే సమయంలో శ్రీలీలకు తెలుగులో డిమాండ్ పెరగడంతో పూజా హెగ్డేను టాలీవుడ్ పూర్తిగా పక్కన పెట్టేసింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. పైగా గురూజీ సైతం గుంటూరు కారం సినిమా నుంచి తప్పించడంతో పూజా హెగ్డేకు తెలుగులో ఒక్క సినిమా కూడా లేకుండా పోయింది. తాజాగా పూజా హెగ్డేకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పూజా హెగ్డే కార్లో వెళ్తుండగా ఆమెతో పాటు మరో వ్యక్తి దర్శనం ఇచ్చాడు. పూజా పక్కన ఉన్న వ్యక్తి హ్యాండ్సమ్గా ఉండడంతో అతను ఎవరు అని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. కెమెరాలో తమ ఫోటోలు, వీడియోలు తీస్తున్నారని తెలియడంతో పూజా హెగ్డే తన మొహాన్ని అడ్డుపెట్టుకునే ప్రయత్నం చేసింది. అప్పటికే ఆమె ఫేస్ క్లియర్గా కనిపించడంతో చేసేది లేక సైలెంటైపోయింది. పూజా హెగ్డేతో ఉన్న వ్యక్తి ఫ్రెండా లేక బాయ్ ఫ్రెండా లేదా ఆమెకు ఏదైనా రిలేషనా అంటూ కొంతమంది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిపై పూజా రియాక్ట్ అవ్వకపోవడంతో అతనితో బుట్టబొమ్మ రిలేషన్లో ఉన్నట్టు తెలుస్తోంది. కొద్ది రోజులుగా పూజా హెగ్డే ముంబైలోనే మకాం వేసింది. అక్కడ సినిమా ఆఫర్ల కోసం వేచి చూస్తోంది ఈ అమ్మడు. ఓ టాలీవుడ్ సినిమాలో పూజా హెగ్డేకు అవకాశం దక్కినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం పూజా హెగ్డేతో ఉన్న మిస్టరీ మ్యాన్ సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.